శిరీషక్క అంటూ జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో. జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో. అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై. మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా. బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో. అరే సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో. పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేషన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేషన్న తోడుతో. బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది పనిచేసే సత్తా ఉంది. డమ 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 రరరర డమ డమ.
జీడి పంట గిట్టుబాటు ధర కావాలంటే జిందాబాద్ తెలుగుదేశం.
శిరీషమ్మ కావాలి. గత ప్రభుత్వాల నుంచి మనం చూస్తున్నది, మనం వింటున్నది, ఇప్పటికీ కూడా సమస్యలు అనేవి తీరడమే లేదు. కాబట్టి మేము ఎవరి బలవంతంగా మేము రాలేదు, మేము మనస్ఫూర్తిగానే మా శిరీషమ్మని గెలిపించుకోవడానికి మేము ముందుకు వచ్చాం. ఈసారికి అతను సిద్ధం సిద్ధం అంటున్నారు, కానీ మేము యుద్ధానికి సిద్ధం. మా పంచాయతీ నుంచి మేము కంపల్సరీగా శిరీషమ్మ వెంట మేము నిలబడి మేము తప్పక మేము గెలిపిస్తామని మేము ముందుకు వచ్చాము. ఇంతటితో.
గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు మాకు రోడ్డు సమస్య అడిగాము కానీ ఇవ్వలేదు. వాటర్ సమస్య కూడా మాకు పట్టించుకోలేదు. అందుకనే పరిస్థితులు ఇదవ్వడం వల్ల మేము ఇటు రావాల్సి వచ్చింది. శిరీషమ్మకి కండువా, శిరీషమ్మ చేత కండువా కప్పించుకునే అవసరం వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అని కార్యక్రమం ఎక్కడ పడితే అక్కడ సభలు పెడుతున్నారు. ఓడిపోవడానికి సిద్ధమా లేకపోతే ఏటో అర్థం కావట్లేదు.
మరి వైఎస్ఆర్ పథకాలంటే ఏమీ రాలేదు. మా శిరీష మేడం గారికి మా బాధలు చెప్పుకొని కొన్ని సమస్యలు పరిష్కరిస్తారని మేము వెనుకుండి గెలిపిస్తాం కనుక అడగడానికి ఆ సమస్యలు కూడా మాకు తీరుస్తారని నమ్మకంతో ఇందులో వచ్చున్నాం.
ప్రభుత్వం వచ్చినా మాకు వాటర్లో కొద్దిగా చాలా ఇబ్బంది. రోడ్లో కానీ వాటర్లో కానీ అన్నిట్లో ఏదైనా మా ఎస్టీలో అన్నిట్లో కొంచెం లోటుగా.
ఈ గవర్నమెంట్ వచ్చాక మీ ఊరికి ఏమైనా చేశారా?
ఈ పని ఏమీ లేదు, ఏమీ లేదు.
ఇదండి పలాస నియోజకవర్గం. మేము జాయిన్ అవుతుంటే ఇదే అప్పలరాజు గారు భోజనాలు పెట్టి శిరీష రమ్మంటుందని ఒక తప్పుడు మాటల్ని చెప్పడానికి కూడా సిగ్గుపడ్డ ఆయన. ఈరోజు ఇక్కడికి వచ్చిన సోదరులకి మేమేం భోజనాలు పెట్టలేదు. వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, 5 సంవత్సరాల క్రితం తెలుగుదేశం హాయంలో అయిన అభివృద్ధి తప్పితే మందస నియోజకవర్గంలో ముఖ్యంగా 15 గిరిజన పంచాయతీలోని ఈ వైసీపీ వచ్చాక, ఈ అప్పలరాజు వచ్చాక అభివృద్ధి అనేది జరగలేదు. మా భూముల్ని కబ్జా చేస్తూ మేం మాట్లాడితే మమ్మల్ని మీ భూములు మీకు రామేమో అని మమ్మల్ని భయపడుతున్నారు తప్పితే ఎన్నికల ముందు ధైర్యంగా వస్తున్నాం. వాళ్ళు అడుగుతున్నాం ఏం పెద్ద కోరికలు ఏమీ కాదు, మా ఊరికి రోడ్డు, మాకు మంచినీరు. ఈ రోజు ప్రతి ఊరికి మంచినీరు, రోడ్డు అడుగుతున్నది. ఈ 5 సంవత్సరాల్లో అక్కడ ఎక్కడైనా అప్పలరాజు నిజంగా ఏమైనా చేస్తే ఆయన జీవోలు ఆ వివరాలతో రమ్మనండి, నేను క్షమాపణ అడుగుతాను. ఏమీ చెయ్యకుండా ఇక్కడున్న ఐటీడీఏని తీసి పక్కకు పంపించేసిన వైసీపీ ప్రభుత్వానికి మాట్లాడితే పోలీసుల్ని చుట్టుపట్టు పెట్టుకొని అబద్ధాలు ఆడుతున్న అప్పలరాజు గారికి ఇద్దరికి పెద్ద తేడా లేదండి. ఒక మామూలు 2 కోరికలతో వచ్చారు. ఖచ్చితంగా ఎన్నికలైన ఈ ముందు వచ్చుంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే ఈ రోజు అప్పలరాజు చేయకపోయినా మాకు ఒక ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు అడిగిన కోరికలు కూడా చాలా చిన్నవి, ఎంపీ ల్యాండ్స్ లో అయిపోయేవే. కానీ వాళ్ళు లేటుగా రావడం వల్ల ఇంకొక 4-5 రోజులు ఎలక్షన్ కోడ్ వస్తుండడం వల్ల ఏం చేయలేకపోతున్నాం. ఎన్నికలైన 45 రోజుల లోపల, గవర్నమెంట్ ఫామ్ అయిన 45 రోజుల లోపల మొదటి పన్ను వీళ్ళ గ్రామంకే చేస్తామని మీ అందరి సాక్షిగా మాట.